రాష్ర్టంలో రాక్షస పాలన రాజ్యమేలుతుంది అన్నారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్. దేవుడి దర్శనానికి వెళ్దామంటే అడ్డుకునే పరిస్థితులు నా రాజకీయ జీవితంలో చూడలేదంటూ అనుమతి లేదని వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులకు నోటీసులు ఇచ్చారని, ఇది కదా రాక్షస రాజ్యం అంటే అంటున్నారు మాజీ సీఎం జగన్.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు.
ఉన్నాను సార్ అని పెట్టినా. ఓకే డన్ అని పెట్టిండు. ఫీల్డ్ లేదని పెట్టిండు. ఇక ఇక
దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు.
Mahesh Srikanth Mahesh will not come in field second half, still in them group అని పెట్టిండు.
రాక్షస రాజ్యం అనేది ఇదే.
లేదు సార్, ఉన్నాను సార్ అని పెట్టిన.
ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు,
ఏం చేస్తాను అన్న?
ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన
ఓకేనా? వచ్చిందా? వచ్చిందా? అది వెళ్ళొస్తుందన్న స్క్రీన్ మీద అప్లోడ్ చేస్తానా?
అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం,
మంచిగా వస్తుంది అది. అది ఎట్లా వస్తాను? ఎవరు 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 వాయిస్
ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం.
నేను అప్లోడ్ చేస్తాను. అయిపోతా ఇచ్చే పన్న.
కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.